హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, మా ఆయన గారు నాకు ఇంట్లోకి సంబంధించిన సరుకులు అయితే చెప్పాను, తీసుకొచ్చారు. ఎక్కువేం చెప్పలేదండి, కొంచెం కొంచెం ఇంట్లోకి సరిపడా తెమ్మన్నాను. అవన్నీ అయితే ఇప్పుడు చదురుకుంటున్నానండి. అలాగే మన వీడియో మొదటిసారి చూసిన వాళ్ళు కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటమే కాదు, ఒక లైక్ కూడా కొట్టండి. లైక్ కొడితేనే మా వీడియో అనేది ఇంకో 10 మందికి రీచ్ అవుతుంది. యూట్యూబ్ ఛానల్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరికి ఇంట్లో ప్రతి సరుకు ఉండాల్సిందండి. ఎందుకంటే గమ్ముని వీడియో కోసం ఏదో ఒకటి వండుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఆ సరుకు కోసం ఎత్తుక్కోకుండా కొంచెం కొంచెమే తెప్పించింది తప్ప ఓ యూట్యూబ్ చేస్తున్నామని ఎక్కువ ఎక్కువగా కూడా తెమ్మనలేదు. అన్నీ ఒక్కొక్క కేజీ తక్కువలో తీసుకొచ్చారు, తెమ్మన్నాను. అలాగే నేను చెప్పినట్టుగానే ఆయన తీసుకొచ్చారు. అవైతే ఇవాళ ఖాళీగానే ఉన్నాను కదా అని సదురుకుంటున్నాను. ఆ ప్యాకింగ్లో ఉండడం వల్ల కుదరలేదు. ఇవైతే మెంతులు, జీలకర్ర పావు కేజీ పావు కేజీ ప్యాకెట్, 1 కేజీ బెల్లం, సంతూర్ షిట్ అండి. అది యథావిధిగా ఇంట్లోకి అవసరమైనవి అన్నీ సింపుల్గా తీసుకొచ్చారు.
ఈరోజు వీడియో అయితే ఇదండి.